మా అక్క నా కోసం ఇలాంటి గిఫ్ట్ ఇచ్చిద్దని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మామ. నమస్తే మామ.
అయ్యా నమస్కారం.
ఉన్నట్టుండి మా అక్క నీకు సర్ప్రైజ్ ఉంది ఇంటికి రారా అని కాల్ చేసింది. అసలు పిల్లికి బిచ్చం కూడా పెట్టను మా అక్క నాకు సర్ప్రైజ్ చేయటం ఏందబ్బా అని.
నేను కూడా షాక్లో ఉన్నా. జెన్యున్గా నేను కూడా షాక్లో ఉన్నా.
అసలు మ్యాటర్ ఏందో చూద్దామని నేనుండే మియాపూర్ నుంచి మెట్రోలో అయితే స్టార్ట్ అయ్యా మామ. ఇంకా అందరికంటే ముందొచ్చి సీట్లో కూర్చున్న ఆనందం 5 నిమిషాలు కూడా లేదు. ఎవడో ముసలోడు వచ్చి బాబు అనుకుంటా సీట్ దింగాడు. ఇంకా సర్లే అని చేసేదేం లేక మనకున్న మంచి మనసుతో ముసలాయనకి సీట్ ఇచ్చి నేను వచ్చి విండో దగ్గర నించున్నా. మెట్రోలో నుండి బయట వ్యూ చూస్తుంటే సిటీ అంతా అందంగా చాలా బాగుంది మామ. ఇంకా అలా వ్యూ చూస్తూ చూస్తూ చైతన్యపూర్ అయితే రీచ్ అయిపోయా. మా అక్క వాళ్ళు అయితే ఉండేది ఇక్కడే అనమాట. ఇంకా మా అక్క అయితే ఇంటికి రావడం రావడం చాయ్ ఇచ్చి welcome చెప్పింది. దాని తర్వాత మటన్ కీమాతో పరోటా పెట్టింది. అసలు ఉన్నట్టుండి ఇంత ప్రేమ ఏంటంటే, మనకైతే రీసెంట్ గా యూట్యూబ్ లో 1K subscribers complete అయ్యారు మామ. మీ అందరికి చాలా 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 thank you so much మామ.
మీరు అందరికీ ధన్యవాదాలు చెప్పడం మా కర్మ అది.
ఇంకా మా అక్క ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే యూట్యూబ్ లో వీడియోస్ మంచిగా రావడం కోసం మైక్ అయితే గిఫ్ట్ ఇచ్చింది మామ. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మైక్ అయితే చాలా బాగుంది. ఇంక ఈ మైక్ గురించి అయితే ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నా మామ. కావాలంటే ఎస్ అని కామెంట్ చేయండి. ఉంటా, బాయ్.